విద్యుత్ కొనుగోలుకు సంబంధించి సెకీ పేరు మీద పెద్ద కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి 1750 కోట్ల రూపాయలు లంచం ఇస్తున్నట్లు దీంట్లో భారీ ఎత్తున భూ కుంభకోణం బయటపడింది. ఇది బయటపెట్టింది అమెరికా గవర్నమెంట్ బయటపెట్టింది. అందులో ఒక 6 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, తర్వాత అందులో ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా జరిగినది అనేటువంటిది ప్రధానంగా వాళ్ళని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీంట్లో వాస్తవాలను వెంటనే సిబిఐ ముందు పెట్టి వెలికి తీయాలి. ఈరోజు 72,000 కోట్ల రూపాయల విద్యుత్ కొనుగోలు కేంద్రంలో 1750 కోట్ల రూపాయల డబ్బులు లంచం ఇస్తున్నట్లు ఒక భారీ కుంభకోణాన్ని తీసుకురావడం జరిగింది. అయితే దీనిపైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ కొనుగోళ్ల మీద కానీ ఇదంతా కూడా పేద ప్రజల మీద భారం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు డబ్బులకు అడ్జస్ట్ చేసుకొని ఇష్టానుసారంగా అదాని సంస్థ, ఒక కార్పొరేట్ సంస్థకి అమ్మి వాళ్ళ సంస్థ నుంచి కరెంటు గవర్నమెంట్ కొనుగోలు చేసే దాంట్లో ఇంత భారీ ఎత్తున చేతులు మారినాయనేటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనిపైన పూర్తిగా విచారణ జరిపించాలా, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో జరిపించాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ రాష్ట్రంలో అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. శ్రీకాంత్ అనేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చి నా దగ్గర సంతకం పెట్టమంటే అర్ధరాత్రి నేను పెట్టలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదు, నా ప్రమేయం లేకుండా క్యాబినెట్కి నోటు వచ్చిందని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు పేపర్లో ప్రకటించడం చాలా దుర్మార్గమైన విషయం. దీంట్లో అసలు ఇంకా ఎంత జరిగింది? ఈ రాష్ట్రానికి లక్షలాది కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. ఈ అప్పుల్లో ఒక విద్యుత్ శాఖలోనే 1750 కోట్ల రూపాయలు ఒక సంస్థ నుంచి ఇచ్చారంటే ఇంకా ఎన్ని శాఖల్లో ఇలాంటి అవినీతి జరిగిందో దీనిపైన ఖచ్చితంగా ప్రజానీకానికి గత గవర్నమెంట్ చేసిన అప్పులకు తీర్చాల్సిన అవసరం ఉంది. ఇది ఇలాంటి డబ్బులు వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు తీసుకుంటూ ఇవి పన్నుల మీద ఈరోజు మళ్ళీ వేల రూపాయలు ఈరోజు పేద ప్రజల మీద పన్నుల భారం వేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి దీన్ని వెంటనే విచారణ జరిపించాలని చెప్పేసి తెలియజేస్తాం.